ఇవాళ election కమిషన్ వాళ్ళు మన కేసీఆర్ ను రెండు రోజులు ప్రచారం చేయొద్దని ఇవాళ ఆగుమని చెప్పిండ్రట. కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, కేసీఆర్ మమ్మల్ని వడగళ్ళు పడ్డ రైతులకు, పంటలు ఎండిపోయిన రైతులకు పైసలు ఇవ్వమని అడుగుతుండు, మా మీద గట్టి కొట్లాడుతుండని కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేస్తే కేసీఆర్ ను రెండొద్దులు ప్రచారం ఆపమన్నారట. నరేంద్ర మోడీ గారేమో మత విద్వేషాలు రెచ్చగొడితే అది election కమిషన్ కు కనబడది. రేవంత్ రెడ్డి గారేమో ఆయన రకరకాల కులాల మధ్య చిచ్చు పెట్టి ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు మాట్లాడితే election కమిషన్ ఆయనను ఆపది. కానీ కేసీఆర్ రైతులకు రెండు లక్షలు మాఫీ ఎప్పుడు చేస్తావు, గా రైతులు పంటలు ఎండిపోయినాయి, వాళ్ళకి ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇయ్యి, గా వడగళ్ల వానబడి నష్టమైంది, గా రైతుల్ని కాపాడని రేవంత్ రెడ్డి గట్టిగా అడిగితే నువ్వు గట్టిగా అడుగుతావా, నువ్వు రెండు రోజులు ప్రచారం చేయొద్దు అంటున్నారు. కేసీఆర్ ను రెండు రోజులు ప్రచారం చేయకుండా ఆపుతారేమో, కానీ తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు. తెలంగాణ ప్రజల హృదయాల నుంచి కేసీఆర్ ను దూరం చెయ్యరు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.